Nizamabad జిల్లా ఆర్మూర్లోని జీవన్ రెడ్డి మాల్ తెరుచుకుంది. ఆర్టీసీకి బకాయి పడ్డ డబ్బులు కొంత చెల్లించడంతో జీవన్ మాల్ ను ఆర్టీసీ అధికారులు తాళం తీసి ఓపెన్ చేశారు. హైకోర్టు ఉత్తర్వుల మేరకు జీవన్ రెడ్డి మాల్ ను తిరిగి తెరిపించడం జరిగింది. ఆర్మూర్ ఆర్టీసీ డిపో మేనేజర్ తెలిపారు.
వెళ్ళేది లేదు, అయిపోయింది, క్లోజ్ ఇల్లు వెళ్ళొద్దు.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లోని జీవన్ రెడ్డి మాల్ తెరుచుకుంది. ఆర్టీసీకి బకాయి పడ్డ డబ్బులు కొంత చెల్లించడంతో జీవన్ మాల్ ను ఆర్టీసీ అధికారులు తాళం తీసి ఓపెన్ చేశారు. హైకోర్టు ఉత్తర్వుల మేరకు జీవన్ రెడ్డి మాల్ ను తిరిగి తెరిపించడం జరిగిందని ఆర్మూర్ ఆర్టీసీ డిపో మేనేజర్ తెలిపారు.
వెళ్ళేది లేదు, అయిపోయింది, క్లోజ్ ఇల్లు వెళ్ళొద్దు.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లోని జీవన్ రెడ్డి మాల్ తెరుచుకుంది. ఆర్టీసీకి బకాయి పడ్డ డబ్బులు కొంత చెల్లించడంతో జీవన్ మాల్ ని ఆర్టీసీ అధికారులు తాళం తీసి ఓపెన్ చేశారు. హైకోర్టు ఉత్తర్వుల మేరకు జీవన్ రెడ్డి మాల్ ను తిరిగి తెరిపించడం జరిగిందని ఆర్టీసీ డిపో మేనేజర్ తెలిపారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి నిజామాబాద్ నుంచి మా కరెస్పాండెంట్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
సౌజన్య, గత వారం రోజుల క్రితం జీవన్ రెడ్డి మాల్ ను సీజ్ చేయడం జరిగింది. ఆర్టీసీ అధికారులు ఈ మాల్ ను సీజ్ చేశారు. బకాయిలు చెల్లించలేదనే నెపంతో ఆ మాల్ ను సీజ్ చేయడం జరిగింది. అయితే బకాయిలు బకాయిల్లో కొంత జీవన్ రెడ్డి చెల్లించడంతో జీవన్ రెడ్డి మాల్ ను ఇవాళ ఓపెన్ చేశారు. అధికారుల సమక్షంలో జీవన్ రెడ్డి మాల్ ని ఓపెన్ ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కూడా ముందస్తుగా దానికి అడ్వాన్సులు చెల్లించి ఆ రెంట్లు ఇవ్వడం ఇచ్చారు. ఈ నేపథ్యంలో జీవన్ రెడ్డి పైన ఒత్తిడి తేవడంతో ఆయన ఏదైతే ఆర్టీసీకి ఉన్నటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో దాంట్లో అందులో కొంత కొంత శాతం చెల్లించడంతో ఇవాళ అధికారులు హైకోర్టు ఉత్తర్వుల మేరకు వచ్చి ఆ మాల్ ని తెరిపించడం జరిగింది. దీంతో అక్కడ ఉన్నటువంటి ఆ షాపింగ్ మాల్ లో ఉన్నటువంటి ఇతరత్ర పీవీసీ మాల్ కావచ్చు, ఇతర షాపింగ్ సంబంధించినటువంటి దుకాణదారులు కూడా కాస్త ఊపిరి పీల్చుకున్నట్టయింది. Soujanya.
Right, thank you Srikanth.